Hare Krishna. ఈరోజు మనం భగవద్గీత 11వ అధ్యాయం 54వ శ్లోకం నేర్చుకుందాం. ఈ శ్లోకంలో చెబుతున్నారు కృష్ణుడిని, భగవంతుణ్ణి అర్థం చేసుకునే విధానం. మామూలుగా మనం చూడొచ్చు, చాలామంది భగవంతుణ్ణి మాకు చూయిస్తావా చూయిస్తావా, ఎలా ఒకసారి కనిపిస్తే చాలు నేను మిగతా ఎన్ని మాలలు చేయమంటే అన్ని చేస్తాను, ఈ విధంగా అంటూ ఉంటారు. కానీ ఆయన ఎలాగైతే మనం చూడొచ్చు, పాలల్లో వెన్న ఉన్నట్టు, చెరుకు గడలో పంచదార ఉన్నట్టు. పంచదార ఎక్కడుందని చెబితే చెరుకు గడలో ఏమని చెబుతాం, మొత్తం ఉంది, అన్ని చోట్ల ఉంది. అదేవిధంగా ఆ పాలల్లో వెన్నని చూడాలంటే మనం మంతనం చేయాలి, అలాగే సాధన చేయాలి. భగవంతుని కూడా అర్థం చేసుకోవాలంటే అవి వేరు వేరు సాధనలు, కర్మయోగ, జ్ఞానయోగ, అలాగే భక్తి యోగ, ఇలా వేరు వేరు సాధనలు ఉన్నాయి, అష్టాంగ యోగ. కాకపోతే ఈ సాధనలన్నిటిలో కూడా అత్యున్నతమైనది భక్తి యోగం. మనం అందరంకి ఈ అవకాశం ఇవ్వబడింది ప్రభుపాదుల వారి కృప వలన. ఇది అన్నిటికంటే అత్యున్నతమైన సాధనం భక్తి యోగం అనేది. సో ఈ భక్తి యోగం ద్వారా మనం భగవంతుణ్ణి అతి సులభంగా అర్థం చేసుకోవచ్చు. అదే ఇక్కడ శ్రీకృష్ణ భగవానుడు ఇక్కడ వివరిస్తున్నారు. ఓకే, దీన్ని మనం 3 సార్లు చదువుదాం ఒక్కొక్క లైన్ని. భక్త్యా త్వనన్యయా శక్య.
భక్త్యా త్వనన్యాయ శక్య.
భక్త్యా త్వనన్యయా శక్య.
భక్త్యా త్వనన్యాయ శక్య.
అహమేవం విదోర్జున.
అహం విదోర్జున.
అహమేవం విదోర్జున.
అహం ఏవం విదోర్జున.
భక్త్యా త్వనన్యయా శక్యా అహమేవం విదోర్జున.
భక్త్యా
అహమేవం విదోర్జున.
జ్ఞాతుం ద్రష్టుం చ తత్వేన.
జ్ఞాతుం ద్రష్టుం చ తత్వేన.
జ్ఞాతుం ద్రష్టుం చ తత్వేన.
జ్ఞాతుం ద్రష్టుం చ తత్వేన.
ప్రవేష్టుం చ పరంతప.
ప్రవేష్టుం చ పరంతప.
ప్రవేష్టుం చ పరంతప.
ప్రవేష్టుం చ పరంతప.
జ్ఞాతుం ద్రష్టుం చ తత్వేన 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 ప్రవేష్టుం చ పరంతప.
మొత్తం శ్లోకం చదువుదాం. భక్త్యా త్వనన్యయా శక్యా అహం ఏవం విదోర్జున.
జ్ఞాతుం ద్రష్టుం చ తత్వేన ప్రవేష్టుం చ పరంతప.
భక్త్యా త్వనన్యాయ అహం ఏవం విదోర్జున జ్ఞాతుం దృష్టం చ తత్వేన ప్రవేష్టుం చ పరం తప.
భక్త్యా శక్యా అహమేవం విదోర్జున జ్ఞాతుం దృష్టం చ తత్వేన ప్రవేష్టుం చ పరంతప.
భక్త్యా త్వనన్యయా శక్యా అహమేవం విదోర్జున జ్ఞాతుం ద్రష్టుం చ తత్వేన ప్రవేష్టుం చ పరంతప.
భక్త్యా త్వనన్యాయ అహం ఏవం విదోర్జున జ్ఞాతుం దృష్టం ప్రవేష్టుం చ పరం తప.
భక్త్యా త్వనన్యయా శక్యా అహమేవం విదోర్జున జ్ఞాతుం దుష్టం చ తత్వేన ప్రవేష్టుం చ పరంతప.
ఓకే, ద్రష్టుం అంటే
చూడడం.
చూడడం. దృష్టి, దృష్టి అంటాం కదా, దృష్టి అంటే చూడటం, ద్రష్టుం అన్నా చూడటం. అహం
నేను.
నేను. శక్య
శక్య అంటే సాధ్యం.
ఆ శక్యం కాదండి అంటాం, అంటే నా వల్ల కాదు. సాధ్యం, శక్య అంటే సాధ్యపడుతుంది. ప్రవేష్టుం.
ప్రవేశించుట.
ప్రవేశించుట. ప్రవేశం నిషిద్ధం, తెలుగులో కూడా అదే పదం ప్రవేశం, ఇక్కడ ప్రవేశం. తెలుగులో దృష్టి అంటాం, ద్రష్టుం. జ్ఞాతుం
తెలుసుకొనుట.
తెలుసుకొనడం. భక్త్యా అన్య అంటే ఏంటి?
అన్య
వేరే, వేరే స్వామి.
వేరేది. అన్య అంటే వేరేది. మనం అంటాం కదా అన్య మతస్థులు అంటే వేరే మతస్థులు, అన్య కులస్తులు వేరే కులం వాళ్ళు, అట్లా. అన అన్య అంటే
అన అన్య
అనన్య.
ఎనలేని. అనన్య.
అన్యమైన అంటే ఎన్నో అన్నట్ట.
కాదు కాదు, అన్య అంటే వేరేది, అనన్య
ఎనలేని నా స్వామి?
కాదు.
అన
అన్య అంటే వేరేది. ఓకే, ఇంకొకటి ఇంకో మాట చెబుతాను. అవసరం. అవసరం అంటే ఏంటి? ఇంకో పదం చెప్పండి అవసరానికి తెలుగులో.
కావాల్సినది.
కావాల్సింది. అనవసరం.
అవసరం లేనిది.
అన్య అంటే
ఇతరమైనది.
అనన్య అంటే
అనవసరమైనది.
కాదు, అన్య అంటే ఇతరది, అనన్య వేరేది ఏమీ లేకుండా. అన్య అంటే ఆ?
ఎల్లప్పుడూనా ప్రభుజీ? ఎల్లప్పుడూనా అనన్య చింతయంతో అన్నది వచ్చింది.
ఎల్లప్పుడూ కాదు. అనన్య అంటే వేరేదేమీ చింతించకుండా, ఓన్లీ భగవంతుణ్ణే చింతిస్తూ. భక్త్యా అనన్య, అన్య అంటే వేరేది, అనన్య అంటే ఆపోజిట్ వర్డ్ అన్నమాట, వ్యతిరేక పదం. వేరేదేమీ లేకుండా, కేవలం భక్తి మార్గంతో, ఇక వేరేదేమి జ్ఞాన మార్గం వద్దు, కామ్యకర్మలు వద్దు, ఏమీ వద్దు. అనన్య అంటే వేరేదేమీ లేకుండా. ఓకే. భక్త్యా భక్తియుత సేవచే తు కానీ అనన్యయ, అన్య అంటే వేరే మార్గాలు, కామ్యకర్మ, జ్ఞాన మార్గము, ఇందాక చూసాం కదా వేరు వేరు మార్గాలు ఉన్నాయి. అనన్య అంటే వేరే ఏ మార్గం లేకుండా, శక్య సాధ్యము, అహం నేను, ఏవం విధ ఈ రకంగా, అర్జున ఓ అర్జున, జ్ఞాతుం తెలుసుకోవడానికి, ద్రష్టం చూడడానికి, చ మరియు, తత్వేన యథార్థముగా, ప్రవేశం ప్రవేశించడానికి, చ కూడా, పరంతప ఓ శత్రుదమన ఓ శత్రువులని సంహరించేవాడ. సో ఈ విధంగా భగవంతుడు ఇక్కడ చెబుతున్నారు, మాకు భగవంతుడిని చూయించు చూయించు అంటారు. చూయించడానికి ఇది ఉంది మార్గం, ఈ భక్తి మార్గం చేయండి, తప్పకుండా ఆయన్ని ద్రష్టుం ఆయన చూడవచ్చు, జ్ఞాతం ఆయన అర్థం చేసుకోవచ్చు, ప్రవేశం చివరికి ఆయన యొక్క రహస్యమైన వీటిల్లోకి ప్రవేశించవచ్చు. అర్జున కేవలం అనన్య భక్తి, ఏ పదం? భక్త్యా త్వనన్య ద్వారానే శక్య నీ ముందు నిలబడినట్లుగా నేను
అహం అహం
అహం
అహం
అర్థమవుతాను.
జ్ఞాతుం.
జ్ఞాతం, వెరీ గుడ్. ఆ విధంగా ప్రత్యక్షంగా చూడబడతాను.
దృష్ట
ద్రష్టం.
దృష్టి.
కేవలం ఈ రకంగానే నీవు నా అవగాహన రహస్యాల్లోకి ప్రవేశించగలుగుతావు.
ప్రవేశం. సో కేవలం ఎన్నో మార్గాలు ఉన్నాయి, జ్ఞాన మార్గం, కర్మ మార్గం. కానీ కృష్ణుడు ఇక్కడ చెబుతున్నారు, కేవలం అనన్య భక్తి ద్వారానే నీ ముందు నిలబడినట్లుగా నేను యథార్థముగా, తత్వేన, యథార్థముగా అంటే తత్వేన అర్థమవుతాను, జ్ఞాతం, ఆ విధంగా ప్రత్యక్షంగా చూడబడతాను, ద్రష్టుం. కేవలం ఈ రకంగానే నీవు నా అవగాహన రహస్యాల్లోకి ప్రవేశించగలుగుతావు, ప్రవేశం, ఈ విధంగా చెబుతున్నారు. ఓకే, 3 సార్లు చదువుదాం. భక్త్యా త్వనన్యయా శక్యా అహమేవం విదోర్జున జ్ఞాతుం ద్రష్టుం చ తత్వేన ప్రవేష్టుం చ పరంతప.
భక్త్యా త్వనన్యాయ శక్యా
అహమేవం విదోర్జున జ్ఞాతుం ద్రష్టుం చ తత్వేన ప్రవేష్టుం చ పరంతప.
భక్త్యా త్వనన్యయా శక్యా అహమేవం విదోర్జున జ్ఞాతుం ద్రష్టుం చ తత్వేన ప్రవేష్టుం చ పరంతప.
భక్త్యా త్వనన్యయా శక్యా అహమేవం విదోర్జున జ్ఞాతుం
ప్రవేష్టుం చ పరంతప.
భక్త్యా త్వనన్యయా శక్యా అహమేవం విదోర్జున జ్ఞాతుం ద్రష్టుం చ తత్వేన ప్రవేష్టుం చ పరంతప.
భక్త్యా త్వనన్యాయ శక్యా అహం ఏవం విదోర్జున జ్ఞాతుం
ప్రవేష్టుం చ పరంతప.
ఓకే, చెబుతారండి ఒక్కొక్కరు.
నేను చెప్పేది.
చెప్పండి.
భక్త్యా త్వనన్యాయ శక్యా అహం ఏవం విదోర్జున అహం ఏవం విదోర్జున జ్ఞాతుం దృష్టం చ తత్వేన ప్రవేష్టుం చ పరంతప.
Very good.
Hare Krishna Prabhuji.
చెప్పండి అండి మహాలక్ష్మి.
భక్త్యా త్వనన్యయా సంఖ్యః అహమేవం విదోర్జున జ్ఞాతం ద్రష్టం చ తత్వేన ప్రవిష్టం చ పరం తప.
బాగా చెప్పారు.
హరే కృష్ణ ప్రభుజీ.
చెప్పండి దేవి గారు.
భక్త్యా త్వనన్య శక్య అహమేవ విదోర్జునః జ్ఞాతుం దృష్టం చ తత్వేన ప్రవేష్టం చ పరంతపః.
బాగా చెప్పారు.
హరే కృష్ణ.
హరే కృష్ణ ప్రభు. భక్త్యా త్వనన్యయా శక్యః అహమేవం విదోర్జున జ్ఞాతుం ద్రష్టుం చ తత్వేన ప్రవేష్టుం చ పరంతప.
చెప్పండి. Very good.
Hare Krishna Prabhuji.
చెప్పండి లక్ష్మి గారు.
భక్త్యా త్వనన్యయా శక్య అహమేవం విదోర్జున జ్ఞాతుం దృష్టం చ తత్వేన ప్రవేష్టు చ పరంతప.
చూడకుండా చెప్పారా?
అవును Prabhuji.
Very good, very good. ఎవరెవరైతే కంఠస్థం చేశారో చెప్పండి ఒకరి తర్వాత ఒకరు.
హరే కృష్ణ ప్రభుజీ.
హరే కృష్ణ, చెప్పండి అండి.
భక్త్యా త్వనన్యాయ శక్యః అహమేవ విదోర్జున జ్ఞాతుం ద్రష్టం చ తత్వేన ప్రవిష్టిం చ పరంతప.
బాగా చెప్పారు.
హరే కృష్ణ ప్రభు.
నేను చెప్పాను ప్రభుజీ.
భారతి గారు చెప్పండి, తర్వాత కళ్యాణి గారు.
భక్త్యా తవన్యాన్య శక్య అహమేవం విదోర్జున జ్ఞాప్తు దుష్టం చ తత్వేన ప్రవేష్టం చ పరం తప.
వెరీ గుడ్. కళ్యాణి గారు.
భక్త్వా త్వనన్యా సంఖ్య అహమేవ విదోర్జున జ్ఞాతుం ద్రష్టాం చ తత్వేన ప్రవేష్టిం చ పరంతప.
బాగా చెప్పారు. ఇంకెవరైనా కంఠస్థం చేశారా? మమతా గారు చెబుతారా?
చెప్తాను స్వామి.
చెప్పండి.
భక్త్యత్వనన్యయా శక్య అహమేమం విదోర్జున జ్ఞాతం త్రష్టం చ తత్వేన ప్రవిష్టిం చ పరంతప.
బాగా చెప్పారు, వెరీ గుడ్. ద్రోణాదాలు ఉండే కదా మీరు?
అవును ప్రభుజీ, ద్రోణాదల నుంచి మొన్నటి నుంచి జాయిన్.
ఓకే. ఇంకెవరైనా చెబుతారండి? పద్మజ గారు శ్లోకం నేర్చుకున్నారా?
నేర్చుకున్నాను సార్.
చెప్పండి.
గురువు గారు. భక్త్యా త్వనన్యాయ శక్యః అహం ఏవం విదోర్జన జ్ఞాతుం ద్రష్టుం చ తత్వేన ప్రవేష్టుం చ పరం తపం తప.
Very good.